రెడీ? సలోని, లిల్లీ, చాందిని గారు, రమ్య గారు, చెర్రీ.
మనిషి కడుండి వాడిలో వేడి ఉంటే యా యా యా. చిక్కుపడి ఎకపడిపోతూ వాడితోటి ఆడుతుంటే యా యా యా. చింతైనా బుచ్చైనా ముసుగేసుకొచ్చింది ముద్దైనా జానైనా సీనైనా బాయ్ ఫ్రెండ్ కాబోయేదెవడైనా. చంటైనా బుచ్చైనా ముసుగేసుకొచ్చింది ముద్దైనా జానైనా సీనైనా బాయ్ ఫ్రెండ్ కాబోయేదెవడైనా.
So thank you.
Check. స్వాగతం సుస్వాగతం మా బూచేపల్లి శివన్న గారు, మా ప్రీతమ నాయకులు ఇప్పుడు రావడం మా మాధవ తరపున స్వాగతం సుస్వాగతం.
Heartily welcome sir.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి విచ్చేసినటువంటి మీ అందరి తరపు నుంచి అండ్ పెళ్లి వారి తరపు నుంచి అండ్ స్పెషల్లీ మా మాధవ్ ఈవెంట్స్ తరపు నుంచి మరొకసారి మీకు స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం sir. Thanks for coming. And ఇదే విషయాల్లో మరి మీ అందరి కోసం
Hello,
ఏంటి sir?
okay, thank you so much. అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసిన పెద్దలకి స్వాగతించుకుంటూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి స్వాగతించుకుంటూ ఈనాటి కార్యక్రమంలో భాగంగా మీ చూస్తున్న ఈవెంట్స్, అలాగే మాధవ్ ఈవెంట్స్ ఫ్రమ్ నెల్లూరు. డీజే నీది కూడా చెప్పాలా?
మరొకసారి విచ్చేసినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరొకసారి పెళ్లి వారి తరపు నుంచి అండ్ స్పెషల్లీ మా మాధవ్ ఈవెంట్స్ తరపు నుంచి మరొకసారి మీకు స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం సార్. సో మరొకసారి విచ్చేసినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరొకసారి విచ్చేసినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి అండ్ స్పెషల్లీ పెళ్లి వారి తరపు నుంచి అండ్ స్పెషల్లీ మా మాధవ్ ఈవెంట్స్ ఆర్గనైజర్ మాధవ్ గారి తరపు నుంచి మరొకసారి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం sir.
మా మాధవ్ ఈవెంట్స్ తరపు నుంచి స్వాగతం.
Volume volume please, sound system volume please. So once again విచ్చేసినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరొకసారి పెళ్లి వారి తరపు నుంచి అండ్ స్పెషల్లీ మా మాధవ్ ఈవెంట్స్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈనాటి ఫ్యామిలీ మెంబర్స్ తరపు నుంచి కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అమూల్యమైన అక్షింతలతోటి ఈనాటి నూతన వధూవరుల్ని ఒకరికి
రామచంద్ర గారికి అండ్ శిరీష గారికి వెడ్డింగ్ విషెస్ చెప్పడానికి వచ్చినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బూచేపల్లి స్వాగతం.
దయచేసి అందరూ భోజనం చేసే వాళ్ళు ఇటు సైడ్ లేడీస్ అండి, అటు సైడ్ జెంట్స్ వెళ్ళాలి. మేడం గారు వచ్చింది.
వెరీ నైస్. ఇటు సైడ్ అటు సైడ్ గుర్తు పెట్టుకోండి, ఇటు సైడ్ అటు సైడ్. సో మరొకసారి ఈ రోజు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా మాధవ్ ఈవెంట్స్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇంతటి చక్కటి సౌండ్ అందిస్తున్న వారు సాల్మాన్ వినుకొండ.
So thank you.